ఫీల్ అయిపోతూ ఉంటారు అన్నట్టు. ఓకే, కాబట్టి మనము పిల్లలకి ఏం చేయాలో చెప్పాలి, ఏం చేయకూడదో కూడా చెప్పాలి. అన్నీ చేయొద్దు చేయొద్దు అంటే వాళ్ళు మనకి రిలేట్ అవ్వరు, మనతో మనకు వచ్చి చెప్పుకోరు, లేకపోతే మనతో సంబంధం అంటే ప్రాపర్గా ఉండదు అన్నట్టు. అమ్మో అమ్మ అంటే ఇంక అన్నీ చేయొద్దనే చెప్తుంది, నానంటే అన్నీ చేయొద్దనే చెప్తారు అని వాళ్ళు భయపడే పరిస్థితిలో ఉంటారు. లేదు నాన్న నువ్వు ఇలా చేస్తే ఇది బాగుంటుంది, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని కొన్ని చెయ్యి అని చెప్పినప్పుడు వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఓహో ఇవి మంచి పనులు, ఇవి నేను చేయదగ్గ పనులు, ఇవి నేను చేయకూడని పనులు. అప్పుడు వాళ్ళకి చాలా క్లారిటీ ఉంటుంది. లేకపోతే వాళ్ళు అన్నిటికీ మా అమ్మ నాన్న వద్దు వద్దు నో నో అంటారనేసి వాళ్ళు చాలా మన మనకి మనం చెప్పే మాటల్ని వాళ్ళు వాల్యూలెస్, విలువ ఇవ్వరు, అన్నిటికీ నో అంటారు వీళ్ళు అనుకుంటారు. కానీ మన మాట వినాలి అంటే మనము తల్లిదండ్రులంగా చేయాల్సినవి చెప్పాలి, చేయకూడనివి చెప్పాలి. దేవుని విషయాలు కూడా చాలాసార్లు నువ్వు పాపం చేసినావు అనుకో నీకు ఇట్లా అవుతుంది, నీకు అట్లా అవుతుంది అని చెప్పామనుకోండి, వాళ్ళు అమ్మో ఈ దేవుడొద్దు నాకెవరొద్దు అనే స్థితిలోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. దేవుణ్ణి గురించి కూడా మనం ఇది చేస్తే మనకి ఆశీర్వాదం వస్తుంది, మనం ఇలా జీవిస్తే దేవుడు మనల్ని ఇలా హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఇలా దీవిస్తాడు అని మనము వాళ్ళకి మంచి విషయాల్ని నేర్పించాలి. మంచి అంటే బైబిల్లోని సక్సెస్ స్టోరీస్ అనండి, లేకపోతే టెస్టిమనీస్ అనండి. ఆ తర్వాత మన లైఫ్లో దేవుడు చేసే కార్యాలని కూడా మనము పిల్లలకి షేర్ చేసుకోవడం అనేది ఎంతో ఇంపార్టెంట్. చాలాసార్లు వీళ్ళు పిల్లలే కదా, వీళ్ళకి ఏం అర్థమవుతుందిలే అనుకుంటాం, కానీ పిల్లలకి తెలియాలి మనము కొన్ని విషయాలు ప్రార్థన చేస్తున్నామని, ఆ ప్రార్థనకు నేను దే దేవుడు వల్ల ఇలా జవాబు పొందుకున్నానని వాళ్ళకి మనము తెలియజేసినప్పుడు క్రైస్తవ జీవితం అంటే వాళ్లకు చిన్నప్పటి నుంచే ఒక ఆకర్షణ ఆకర్షణీయమైన ఆకర్షణ కలుగుద్ది. లేకపోతే అమ్మో వీళ్ళు చేసే భక్తి నా వల్ల కాదు అని చిన్నప్పటి